ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒక్కసారిగా పడిపోయిన ధరలు రేపటి నుంచి మరింత తగ్గింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. లోకల్ పంట చేతికి అందడంతో సగానికి పడిపోయిన రేట్లు. గత నెలలో కిలో 40, ఇప్పుడు 15 నుంచి 20 రూపాయలకు వచ్చేస్తున్నాయి. ఈ నెలాఖరుకు మరింత తగ్గిపోతాయి అంటున్నారు. వివరాలు చూస్తే భారీగా తగ్గిపోయిన ఉల్లి ధరలు నెలాఖరుకు మరింత తగ్గే ఛాన్స్. ఉల్లిగడ్డ ధరలు క్రమంగా తగ్గుతున్నాయి. లోకల్గా పండించిన పంట మార్కెట్కు వస్తూ ఉండడంతో రేట్లు దిగి వస్తున్నాయి. హైదరాబాద్లోని మలక్పేటలో హోల్సేల్ మార్కెట్లో గరిష్టంగా క్వింటాల్ 1200 ఉండగా తక్కువలో తక్కువ 500 నుంచి 300 వరకు పలుకుతున్నాయి. బహిరంగ మార్కెట్లో కిలో 15 రూపాయలకు పైగా అమ్ముతున్నారు. నిరుడు మార్చిలో క్వింటాల్ ఉల్లి 3500 నుంచి 2800 వరకు పలికింది. అయితే గత నెలతో పోలిస్తే ఉల్లి ధరలు భారీగా పడిపోయాయి అంటున్నారు. డిమాండ్ కంటే ఎక్కువ సప్లై ఉండడంతోనే ఈ పరిస్థితి ఏర్పడిందని వ్యాపారులు చెప్తున్నారు. మార్చిలో హోల్సేల్ మార్కెట్లో కిలో ఉల్లిగడ్డ ధరలు 40 రూపాయల వరకు అమ్మారు. తాజాగా యాసంగి కొత్త పంట మార్కెట్కు వస్తూ ఉండడంతో ధరలు తగ్గుముఖం పట్టాయి. హైదరాబాద్లోని మెయిన్ హోల్సేల్ మార్కెట్లైన ఉస్మాన్గంజ్, మలక్పేట్, సికింద్రాబాద్, మోండా మార్కెట్, అలాగే బోయినపల్లితో పాటు పలు రైతు బజార్లో పెద్ద ఎత్తున ఉల్లి వస్తోంది. దీంతో ధరలు పడిపోతున్నాయి. రాష్ట్రంలో చూస్తే సుమారు 40,000 ఎకరాల ఉల్లి సాగు. ఎక్కువగా మహారాష్ట్ర, కర్నూలు నుంచి ఉల్లి దిగుమతి చేసుకుంటాం. ఇక్కడ వికారాబాద్ జిల్లా పరిధిలోని తాండూరు, మెదక్ జిల్లా, నారాయణఖేడ్, మహబూబ్ నగర్, కొల్లాపూర్ ఇలాగా తదితర ప్రాంతాల్లో 40,000 ఎకరాలు ఉల్లి సాగు అవుతుంది. ఏప్రిల్ మే నెలల్లో పంటకు చేతికొస్తుంది. ఇంకా దీంతో మార్కెట్కు ఉల్లిగడ్డలు భారీగా వస్తాయి. సో ఇంకా రానున్న రోజుల్లో మరింత ధరలు అయితే కనుక పడిపోతాయని చెప్తున్నారు. ఇక ఎక్స్పోర్ట్ ట్యాక్స్ ఎత్తేసిన కేంద్రం ఉల్లిపై 20% ఎక్స్పోర్ట్ ట్యాక్స్ ఎత్తేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఉల్లి ధరలు మరింత తగ్గాయి. 2023 డిసెంబర్లో దేశవ్యాప్తంగా ఉల్లి సంక్షోభం ఏర్పడింది. దీంతో ఉల్లిగడ్డలపైన ఎగుమతిపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. 2024 మేలో ఎగుమతులు నియంత్రించినప్పటికీ కనీస ఎగుమతి ధర అయితే పెంచింది. ఇప్పుడు ఆ ట్యాక్స్ కూడా ఎత్తివేశారు. ఇక ఏప్రిల్ నెలాఖరు నుంచి మరింత రేట్లు అయితే కనుక తగ్గుతాయని అయితే చెప్తూ ఉన్నారు.